Hi friends, welcome to our channel Aathmikaa Bhargavi Infinity Vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే యూనివర్స్ గురించి కొన్ని మెయిన్ పాయింట్స్ మీకు చెప్పాలని అనుకున్నాను. యూనివర్స్కి thanks చెప్పుకోవాలి, ఎందుకంటే ఈ బీచ్ దగ్గర నాకు షూటింగ్ చేయడానికి పర్మిషన్ వచ్చినందుకు. మనం పంచభూతాలకి, మదర్ ఫాదర్కి ఎప్పుడూ కృతజ్ఞతగా ఉండాలి ఫ్రెండ్స్. అప్పుడే మనం అట్రాక్షన్ని తీసుకోవడానికి అర్హత గల వాళ్ళం అవుతాము. ఒకవేళ మనకు ఆ కృతజ్ఞత భావం లేకపోతే ఎప్పటికీ మనవంతు పనిగా మాత్రమే మనం మిగిలిపోతూ ఉంటాం అన్నమాట. మనం చేసేది, మనం అనుకున్నది చేయడానికి చాలా సమయం పట్టచ్చు, కానీ నేచర్ మనల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎక్కువ సమయం పట్టకపోవచ్చు. దాన్నే మనం అదృష్టం, లక్, ఇంకా రకరకాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం అనమాట. ఒకసారి మనం ఎనర్జీకి కనెక్ట్ అయ్యామంటే మిరాకిల్స్ చూడొచ్చు. అవి అసలు మనం ఎక్స్పెక్ట్ కూడా చేయలేమన్నమాట. రాత్రికి రాత్రే మనం సూపర్ స్టార్స్ అయిపోవచ్చు, లేకపోతే ఏమైనా జరగచ్చు. అలాంటి వండర్స్ అన్నీ జరగాలంటే ఏం చేయాలో, ఏం చేయకూడదో నేను మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. మనం కృతజ్ఞత దేముందిలే అనుకుంటాము, మనం పొందిన వాటికే కాదు, ముఖ్యంగా మనకి జన్మనిచ్చిన అమ్మ నాన్నకి, అలాగే యూనివర్స్కి ఎప్పుడూ కృతజ్ఞతా పాత్రలు అయి ఉండాలి. ఒకసారి కాదు, ఎన్నిసార్లు అయినా సరే మనకి అది మనం అలవాటుగా చేసుకోవాలన్నమాట. కొంతమందికి అలవాటే, కానీ అలవాటు కాని వాళ్ళ కోసం చెప్తున్నాను. మనకి చిన్న చిన్న విషయాల్లో కూడా కొంతమంది వ్యక్తుల నుంచి సహాయం అందుతుంది. అలా కాకుండా మనకి పెద్దవాళ్ళ నుంచి అందినా, చిన్న మనకన్నా తక్కువ వాళ్ళ దగ్గర నుంచి సహాయం అందినా కూడా వాళ్ళకి thanks అనేది చెప్పడం మనం మినిమం అలవాటు చేసుకోవాలి. అలా చెప్పడం వల్ల మనకి ఒక హ్యూజ్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. వాళ్ళ కళ్ళల్లోకి చూసి మనం ఏదైనా ఇవ్వగలిగినప్పుడు, వాళ్ళకి అవసరమైనది మనం ఒక ఫుడ్ కానీ అలాంటిది డొనేట్ చేస్తున్నప్పుడు వాళ్ళ ఐస్లోకి చూస్తూ మనం వాళ్ళకి ఇస్తున్నాము అన్న ఒక సాటిస్ఫాక్షన్ తోటి ఇవ్వాలన్నమాట. మనమే స్వయంగా కొన్ని కొన్నిసార్లు ఒక రోజు పెట్టుకుని మనం వాటిని మనమే స్వయంగా వెళ్ళి ఎవరికి అవసరమో ఆ వ్యక్తికి ఆ అవసరమైన దాన్ని అందించినప్పుడు మనకు ఒక రకమైన ఎనర్జీ అనేది, ఒక అట్రాక్షన్ అనేది మనకు వస్తుంది. మనం సంపాదించుకునే బ్యాంక్ బ్యాలెన్స్ అదేనమాట. అలా బ్యాంక్ బ్యాలెన్స్ వచ్చినప్పుడు మనం ఆ పర్టికులర్ ఎనర్జీలో నుంచి ఖర్చు పెట్టుకున్నప్పుడు మాత్రమే ఆ పని అనేది అనుకున్న వెంటనే జరిగిపోతాయి అంటాం కదా, అలా జరుగుతాయి అన్నమాట. అలా ఒకవేళ మనకి అట్రాక్షన్ అనేది ఖర్చు అయిపోయిన తర్వాత ఒక్కొక్కసారి ఎన్నిసార్లు మనం ప్రయత్నం చేసినా ఆ పని అవ్వదన్నమాట. అలాంటప్పుడు మనం ఇలాంటి మనకి ఎవరికైతే సహాయం అవసరమో వాళ్ళకి టైం స్పెండ్ చేయడం కానీ, డబ్బు రూపంలో కానీ, వాళ్ళకి అవసరం ఏదైతే ఆ రూపంలో మనం వాళ్ళకి కొన్నిటిని అందించడం ద్వారా మనం ఒక శక్తిని తీసుకోగలుగుతాం అన్నమాట.
మనలో చాలా మంది అవసరమైనప్పుడు ఒక సహాయం తీసుకుంటాం ఎవరో ఒకరి దగ్గర నుంచి. తర్వాత ఆ సహాయం పొందిన విషయం కూడా మర్చిపోతూ ఉంటాము. అలాంటప్పుడు కొన్ని రోజుల తర్వాత మనకే ఏదైనా విషయంలో గుర్తుకొచ్చినప్పుడు ఏంటి ఇలా మర్చిపోయాం అనిపిస్తుంది. మనకు ఒక సహాయం అందిన తర్వాత మనం బిజీ అయిపోవచ్చు, మనకి టైం ఉండకపోవచ్చు, ఏమైనా జరగవచ్చు. అలా కాకుండా మనం సహాయం పొందిన వ్యక్తికి మనం ఒక కృతజ్ఞత పాత్రులై ఉండడం, వాళ్ళకి ఎప్పుడైనా జీవితంలో అవసరం అనేది వచ్చినప్పుడు ఆ అవసరం తెలుసుకుని వాళ్ళు అడక్క ముందే మనం సహాయం తిరిగి ఇవ్వడం అనేది మనం అలవాటు చేసుకోవాలి. అలా ఒకవేళ మనకి సహాయం చేసిన వ్యక్తికే సహాయం అవసరం లేనప్పుడు ఆ సహాయాన్ని తిరిగి మనం వేరే వాళ్ళకి చేయాల్సి ఉంటుందన్నమాట. నేచర్ ఇచ్చిన ప్రతిదీ మళ్ళీ మనం తిరిగి నేచర్కి ఇచ్చేయాలి. అంటే మనం ఒక దగ్గర నుంచి సహాయం తీసుకున్నప్పుడు ఇంకొకరికి సహాయం చేసేయాలి. ఎందుకంటే మనం గాలి తీసుకున్నప్పుడు మళ్ళీ వదిలితేనే కదా ఫ్రెష్ ఎయిర్ తీసుకోగలుగుతాం. అలాగే డబ్బు కూడా, డబ్బు కావాలి కావాలి అని డబ్బుని విపరీతంగా సంపాదించేస్తాం. కానీ సంపాదించిన తర్వాత ఒక లెక్కలాగా ఖర్చు పెట్టాలి. ఇచ్చిన ప్రతిదీ తిరిగి మళ్ళీ ఇచ్చేయాలన్నమాట. మనం అలా మర్చిపోయినప్పుడు మనకి గుర్తు చేయడం కోసం ఏ హెల్త్ ఇష్యూస్ లేకపోతే ఏదో ఒకటి మనకి నేచర్ రిమైండ్ చేస్తుంటుంది. మనకి కనిపించే ప్రతిదీ నేచర్ మనకి ఇచ్చే ఇండికేషన్. ఒకవేళ మనకు సపోజ్ వెళ్తున్నప్పుడు అంబులెన్స్ కనిపించింది అనుకోండి, హెల్త్ విషయంలో జాగ్రత్తగా ఉండమని మనకి ఇండికేట్ చేస్తున్నట్టు. అలాగా మనం ఒక ప్రతిదీ వాల్ పోస్ట్ మీద ఒక పేరు చదువుతాం ఆ ప్రయత్నంగా, అది కూడా మనకు వచ్చే ఇండికేషన్ లా మనం తీసుకున్నప్పుడు చాలా కాన్షియస్ పవర్కి దగ్గరగా ఉంటాం అనమాట. మనకు అన్నీ మనకి తెలిసిపోతూ ఉంటాయి ఇంకా సిక్స్త్ సెన్స్ లాగా. డబ్బు మనకి సంపాదన పెరగాలి అని కోరుకున్నప్పుడు మనం ఇచ్చే దాన ధర్మాలు కానీ, సర్వీస్ కానీ, ఒక సేవా కార్యక్రమాలు కానీ, వేరే వాళ్ళతో వాళ్ళకి అవసరమైనట్టు టైం స్పెండ్ చేయడం కానీ అవన్నీ పెరగాలన్నమాట. అలా పెరగకుండా మనం ఒక వైపు డబ్బు తీసుకుని అది మన దగ్గరే పెట్టుకున్నప్పుడు నేచర్ మళ్ళీ తీసుకోవడానికి మన హోల్ మన బాడీ మీద నేచర్కి రైట్ ఉంటుంది. ఒక కన్నుని, ఒక కిడ్నీని, అలాగే మన హెల్త్ని, మన సఫరు, బోల్డ్ అంత సఫరు, అలాంటివన్నీ మనకి నేచర్ మళ్ళీ తిరిగి ఇచ్చేస్తుంది. సో అలా చేయకండి ఎవరు కూడా. డబ్బు సంపాదించండి, అట్రాక్షన్ పెంచుకోండి, కానీ ఆ డబ్బుతో మీతో పాటు ఆ డబ్బు ఎవరెవరికి అవసరమో వాళ్ళందరికీ మీరు హెల్ప్ చేయడానికి కూడా ఉపయోగించండి. అప్పుడు మాత్రమే మీరు ఆ డబ్బుకి నేచర్ మీకు ఇచ్చిన అట్రాక్షన్కి తిరిగి ఇచ్చినప్పుడు మీకు ఇంకా అట్రాక్షన్ వస్తుందన్నమాట. మీకు బోల్డ్ అంత సాటిస్ఫాక్షన్ దొరుకుతుంది. చాలామంది డబ్బు వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి ఇవ్వడం ఎందుకు, మన దగ్గరే ఉంచుకుందాం, అది మనకి యూజ్ అవుతుంది అనుకుంటాము. గాలి కూడా తీసుకుని మనలోనే ఉంచుకుంటే అది మళ్ళీ అవ్వదు కదా, మనమే చనిపోవాల్సి ఉంటుంది. సో అలా కాకుండా మళ్ళీ దాన్ని తిరిగి ఉపయోగపరమైన వాటికి ఖర్చు పెట్టేయాలి అనమాట. ఒక్కొక్కసారి నేచర్ ఇచ్చిన అట్రాక్షన్కి బదులుగా మనల్ని కూడా తీసేసుకోవచ్చు అనమాట. సో నేచర్తో మాత్రం గేమ్స్ ఆడద్దు. యూనివర్సల్ ఎనర్జీని పాజిటివిటీ కోసమే ఉపయోగించండి. నెగిటివ్కి మీరు ఉపయోగించినా అది వర్కౌట్ అవ్వదు. సో పాజిటివ్ ఎనర్జీని ఎంత పెంచుకుని మీరు పక్కవారి పట్ల దయతో, కరుణతో అవసరమైనప్పుడు, మరీ మీకు లేకుండా దాన ధర్మాలు చేయొద్దు. మీరు పొటెన్షియల్ అయిన తర్వాత వాటిని మీరు చేయడం ద్వారా మీరు బోల్డ్ అంత అట్రాక్షన్ సంపాదించుకోవచ్చు. ప్లస్ బోల్డ్ అంత సాటిస్ఫాక్షన్ కూడా మీకు మిగులుతుంది. కొంతమంది ఎంత డబ్బు సంపాదించినా వాళ్ళకి తృప్తి అనేది ఉండదన్నమాట.
అలాంటి వాళ్ళకి నిద్ర పట్టదు, ఆకలి వేయదు, తినాలనిపించదు, తినడానికి డబ్బులు ఉన్నా వాళ్ళు తిన్నది డైజెషన్ కూడా అవ్వదు. దానికి ముఖ్య కారణం ఏంటంటే మనం ఎప్పుడో చేసిన కర్మలు అవి ఉంటాయి కదా, వాటిని మనం ఈ జన్మలో చేయకపోవచ్చు, ఇప్పుడు చేసినా కూడా మనకి అవి తెలియకపోవచ్చు. సో వాటిని మనం రెక్టిఫై చేసుకున్నప్పుడు మనకి నిద్ర, ఆహారం అన్నీ కూడా సాఫీగా జరుగుతాయి. ముఖ్యంగా ఎక్కువ నేచర్లో స్పెండ్ చేయండి. నిద్ర పట్టని వాళ్ళు ఎక్కువ ఫోన్ అవి చూడకుండా నేచర్లో ఎక్కువ గడపడానికి ట్రై చేయండి. మనకి ఎక్కువ నిద్ర పట్టలేదు అంటే కొన్నిసార్లు దానికి రెమెడీగా మీరు పేదవారికి కొంచెం దుప్పట్లు కానీ అలాంటివి పంచండి. మీరు అది కూడా వాళ్ళ కళ్ళల్లోకి చూస్తూ మీరే స్వయంగా వాళ్ళకి అందచేయండి. మీరు వితౌట్ స్లీపింగ్ పిల్ మీరు హ్యాపీగా నిద్రపోవచ్చు. ఈ రెమెడీని ఒకసారి అప్లై చేసుకుని చూడండి. నేను పాటించమని చెప్పట్లేదు, మీరు కూడా అప్లై చేసుకుని అది మీకు వర్కౌట్ అయితే నాకు కూడా మళ్ళీ కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే ఆకలి వేయని వాళ్ళు, అరుగుదల సమస్య ఉన్న వాళ్ళు ఆహారాన్ని ఎక్కువగా డొనేట్ చేస్తూ ఉండండి. ఏదో ఒక గుడికి మీకు టైం స్పెండ్ చేయడానికి కుదిరినప్పుడు టెంపుల్కైనా సరే రాసి ఇవ్వండి. లేకపోతే మీకు కుదిరితే మీరే స్వయంగా చేయడమో, లేకపోతే ఎక్కడైనా తీసుకుని ఆ ఆహారాన్ని స్వయంగా వేరొకళ్ళ చేతిలో, బాగా ఆకలిగా ఉన్న వ్యక్తుల చేతికి అందించడం ద్వారా మీరు అరుగుదల సమస్యల్ని, ఆకలికి సంబంధించిన హెల్త్ ఇష్యూస్ని మీరు చక్కగా వాటిని రెక్టిఫై చేసుకోవచ్చు. ఈ రెమెడీని అప్లై చేయండి. చాలా మంది కీర్తి కోసం మనం కొంచెం తప్పిస్తూ ఉంటాము. ఎవరికైనా కీర్తి అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? కీర్తి అంటే చాలా ఒక రకమైన ఇది ఉంటుంది కదా, ఒక క్రేజ్ ఉంటుంది. కీర్తి వచ్చినప్పుడు చాలా గర్వం కూడా వస్తుంది, ఒక రకమైన సంతోషం, ఒక ఎనర్జీ వస్తుంది అనమాట. కీర్తి మంచిదే, కానీ కీర్తిలో ఉన్నప్పుడు, మనం కీర్తించబడినప్పుడు, మనకి ఏదైనా నేచర్ నుంచి కీర్తి వచ్చినప్పుడు దాన్ని మళ్ళీ దాన్ని కూడా అందరికీ పంచేయాలి. మనకి ఎవరి ద్వారా అయితే కీర్తి మనకు వచ్చిందో దానికి సహాయపడిన వాళ్ళందరికీ దాన్ని తిరిగి ఇవ్వడం, సింపుల్గా ఉండడం అనేది అలవాటు చేసుకోవాలి. అంతేగాని అది పొగరులాగా లేకపోతే వేరేలా ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్న బంధాలు తీరిపోతాయి, తగ్గిపోతాయి. సో నేచర్ మనకి కీర్తి ఇచ్చినప్పుడు దానికి ప్యారలర్గా మనం సరిగా ఉండనప్పుడు ఆ బ్యాలెన్స్గా అపకీర్తి కూడా వస్తుందన్నమాట. నేచర్ నుంచి ఏం తీసుకున్నా అది బ్యాలెన్స్ చేస్తుంది. సో మనం బ్యాలెన్సింగ్ అనేది నేర్చుకోవాలి. మధ్య మార్గంలో ఉంటున్నప్పుడు మాత్రమే మనం ఆ కీర్తిని బ్యాలెన్స్ చేయగలుగుతాం. అలా కాకుండా కీర్తి ఎక్కువగా మనం కావాలి అని కోరుకున్నప్పుడు దానికి ప్యారలర్గా అపకీర్తి కూడా నేచర్ ఇస్తుంది. దాన్ని తీసుకోవడానికి కూడా మళ్ళీ మనం రెడీగా అవ్వాలి. అలా కాకుండా మీకు వచ్చే కీర్తికి thanks చెప్పడం నేర్చుకోండి. దాని ద్వారా మీరు అపకీర్తిని తగ్గించుకోవచ్చు. బ్యాలెన్స్ చేసుకోండి. ఎక్కువగా కీర్తి కోసం అసలు ఆకాంక్షించకండి, దానికోసం పరిగెట్టకండి. మీరు చేసే పని మీరు చేస్తూ వెళ్తున్నప్పుడు మీకు రావాల్సినవన్నీ మీ వెనక నేచర్ మీకు గిఫ్ట్గా మీకు ఇస్తుంది.
ఇందులో భాగంగా ఏది మనకి లైఫ్లో మనకి ఏది ఫేస్ చేయాల్సి వచ్చినా అది నేచర్ ఇచ్చిందే అని మనం భావించినప్పుడు, దాని పట్ల మనం కృతజ్ఞతా భావంతో ఉన్నప్పుడు, దాన్ని మనం ఎలా బ్యాలెన్స్ చేయాలో తెలుసుకోవడానికి ఆ సమయాన్ని వెచ్చించినప్పుడు మనం చాలా బాగుంటాం. అది మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీడియాలో మనకు కొత్త కొత్తవన్నీ పరిచయం అవుతున్నాయి, వాటన్నిటిని మనకు అప్లై చేసుకోవాలని అనిపిస్తుంది. కానీ మనం ఏదన్నా ఒక దెబ్బ తగిలితే దాని నుంచి మనకి రికవరీ అవ్వడానికి మనకి ఎలాగో తెలియదు. అలాంటప్పుడు మీ మీద మీరు ప్రాక్టికల్గా చిన్నగా ప్రయోగం చేసుకోండి. ఏదైనా ఫాలో అవ్వాలి అంటే ముందు దాన్ని అప్లై చేసుకుని కొన్ని రోజులు దాంతో ప్రయాణించండి. అది డైరెక్ట్గా ఒకేసారి అప్లై చేసేసుకోకండి. కొంచెం దాన్ని మీ సిద్ధాంతాలకి ప్యారలర్గా తెచ్చుకుని దాంతో కొంత సమయం ట్రావెల్ చేసిన తర్వాతే మీరు దాంతో ఏకీభవించండి. అప్పుడు మాత్రమే మీరు సేఫ్గా ఉండగలుగుతారు. లేకపోతే చాలా రకాలైనటువంటి వాటికి అన్నిటికీ మీరు లోబడిపోతే మీరు చేరవలసిన గమ్యం చేరడానికి చాలా ఆలస్యం అయిపోవచ్చు. మీరే ఒక సైంటిస్ట్ లాగా ఉండండి. ప్రతిదీ మీరు అప్లై చేసుకుని అది ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలిసిన తర్వాతే దేన్నైనా నమ్మడాన్ని ప్రారంభించండి. ఇలాగే ఉండండి ఎవరు చెప్పినా సరే. అప్పుడు మీకే మీకు తెలియని ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది. రోజు దాని మీద కాసేపు కూర్చోవాలి అనే అంత ఆసక్తి కలుగుతుంది. కొత్త విషయాలు తెలుసుకోవాలి, అది మీరు అప్లై చేసుకోవడానికి కొంచెం సమయం తీసుకుని అప్పుడు అప్లై చేసుకోండి. అప్పుడు మాత్రమే మీరు ఇంకొకరికి ఒక మెసేజ్ ఇచ్చే సైంటిస్టులుగా మీరు ఎదగొచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, విశ్వశక్తి గురించి నాకు చెప్పాలనిపించిన ఇంపార్టెంట్ పాయింట్స్ కొన్ని మాత్రం నేను ఇక్కడ మీతో షేర్ చేసుకున్నాను. విశ్వశక్తిని వినియోగించడంలో మీరు అసలు చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు తీసుకున్న ఎనర్జీని కేవలం మంచికే ఉపయోగించండి. డబ్బు సంపాదించడం కోసం ఉపయోగించిన ఆ డబ్బులో కొంత భాగాన్ని మళ్ళీ మీరు దాన ధర్మాలకి, సేవా కార్యక్రమాలకి మీరే స్వయంగా వాటిని ఉపయోగించండి. మళ్ళీ నేచర్ నుంచి మంచి ఎనర్జీని తీసుకోండి. అంతేకాకుండా మరి మీకు తెలియకపోతే దాన్ని అప్లై చేసేసుకుని ఓవర్గా దాని నుంచి మీరు నష్టపోవద్దు. యూనివర్స్ ఎంత ఇస్తుందో మళ్ళీ అంత తీసేసుకుంటుంది. సో కాన్షియస్గా ఉండి ప్రతిదీ మీరు చూస్తూ గమనిస్తూ ఒక స్టెప్ బై స్టెప్ వేయండి. ఎవరైనా గైడెన్స్ తీసుకుంటే ఇంకా మంచిది అనమాట. ఎవరికైనా సరే మీరు హెల్ప్ చెప్పినా పర్లేదు, ఎప్పుడు ఎవరినైనా మీరు ఒకవేళ వాళ్ళని డామినేట్ చేసి మీరు నిలబడాల్సిన పరిస్థితి కనుక మీకు వస్తే అస్సలు అలాంటివి చేయకండి. ఒక స్టెప్ వాళ్ళ మీద మనం వేసి నిలబడాల్సి వస్తే మీరు దాని నుంచి పక్కకు తప్పుకోండి, మీరు వేరే రూట్ ఫామ్ చేసుకోండి. ఎవరినైనా మనం అలా చేయాల్సి వాళ్ళని తొక్కేసి మనం నిలబడాల్సి వస్తే మాత్రం దానికి రీగ్రేషన్ ఈ లైఫే కాదు, ఇంకా ఎన్నో లైఫ్స్ మనల్ని వెంటాడుతుంటుంది అనమాట. ఒక్కొక్కసారి క్షమాపణ చెప్పుకోవడానికి మనం ఏదైనా అవతల పర్సన్ మనకి సారీ చెప్పడానికి కూడా ఉండకపోవచ్చు. అలాంటప్పుడు మనకు అసలు ఇక్కడ ఉన్నన్ని రోజులు మనకి నిద్ర పట్టదు, తిన్నది అరగదు, ఏమీ చేయలేము. ఇన్స్టెంట్ హ్యాపీనెస్ కోసం అస్సలు ఏమీ చేయకండి. ఎప్పుడు కూడా హ్యాపీనెస్ అనేది ప్రతి క్షణము మనం లోపల నుంచి రావాల్సిందే తప్ప ఎవరినో ఏమో చేయడం వల్ల హ్యాపీనెస్ వచ్చింది అంటే అది ఎక్కువ రోజులు ఉండదు. తిరిగి మళ్ళీ మనం వాళ్ళని ఎవరి వ్యక్తిని ఎవరినైతే బాధ పెట్టామో ఆ బాధకి వందింతలు బాధ మనం తీసుకోవాల్సి వస్తుంది. సో అలా కాకుండా హ్యాపీగా మీరు ఉండండి. ఆ హ్యాపీనెస్ అందరికీ షేర్ చేసి ఇంకా బోల్డ్ అంత సంతోషాన్ని మీరు కూడా తీసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, ఇవాల్టి వ్లాగ్ ఇది. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు ఒకవేళ నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.